శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జూన్ పద్నాలుగు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా మన ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు పూర్తిగా రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారు అంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సీతారామరాజు గారండి. మీరు సంప్రదించిన phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలు అయితే పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకునే ముందుగా ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వ విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. అలాగే మంచి మనసుతో ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి స్వభావం కలిగిన వారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరు ఈ రాశి వారిలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంకా లక్షణాలు ఏంటంటే తెలియనటువంటి కొంతమంది వ్యక్తులకు తెలియనటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే వీరికి అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది, కానీ బయటకు వ్యక్తపరచరు. అలాగే ఇంకా జాలి అలాగే క్షమాగుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప ఎక్కువగా కోపగించుకోరండి. ఒకవేళ కనుక వీరికి కోపం వచ్చిందంటే కనుక ఆ కోపాన్ని ఆపటం ఆ భగవంతుడి తరం కూడా కాదేమో అన్నట్లుగా విశ్వరూపాన్ని అయితే వీళ్ళు చూపిస్తారనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా అప్పటికప్పుడే మరలా వెంటనే ఆ కోపం అనేది వీరి నుండి తొలగిపోతుంది. అలాగే చాలా ఆత్మవిశ్వాసంతో అంకితభావంతో పనిచేస్తూ ఉంటారు. కష్టపడి పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి డబ్బులతో చాలా ఈజీగా బ్రతికేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం ఏంటంటే నీతి నిజాయితీతో కష్టపడి వచ్చిన దానికే ఎక్కువ ప్రాముఖ్యత అయితే ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా కష్టపడి వచ్చినటువంటి పది రూపాయలైనా కానీ ఎంతో ఇష్టంగా ఉన్న దాంట్లోనే తృప్తిగా అయితే ఉంటారని చెప్పి అంటారు కదా. అలా వీరేంటంటే వీరు కష్టపడి పనిచేసిన తర్వాత వచ్చినటువంటి లాభం చూసి ఆ వచ్చిన దాంతోనే తృప్తి పడేటువంటి అల్ప సంతోషులనే కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి ఆత్మవిశ్వాసాన్ని ఉంటారండి. లక్ష్యాలను సాధించడానికి విపరీతమైనటువంటి కష్టాన్ని కూడా చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే వీరి నిజాయితీ వలన కొన్ని కొన్ని అంటే లేనిపోని కొంతమంది వ్యక్తుల ద్వారా విమర్శలు అయితే ఎదుర్కొనేటువంటి అవకాశాలు వచ్చినప్పుడు కూడా వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీని మాత్రము ఎక్కడ కూడా జాడవిడ్చుకోకుండా ఎప్పుడు కూడా నిజాయితీతో పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక చాలా సహనం కలిగి ఉంటారు. అలాగే కష్టకాలంలో అండగా స్నేహితులకు కానీ లేదంటే బంధువర్గంలో కానీ ఎవరైనా ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇలా ఎవరికైనా కానీ కష్టకాలంలో మాత్రము ఎవరిని కూడా ఎవరి నుండి కూడా పారి పారిపోరు. వారికి సహాయంగా ఏదో ఒక విధంగా మాట సహాయం కానీ లేదంటే చేతనైతే డబ్బు సహాయం కానీ ఇలా చేస్తారు. అంతేకాకుండా ఇవి రెండు లేని పక్షాన కనీసం వారి పక్కన నిలిచి ధైర్యంగా అయినా ఉండి వారికి ఏదో ఒక విధంగా మంచి మాటలు చెప్తారు. అలాగే ప్రతిష్టాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. తమను తాము నిరూపించుకోవడానికి ఎల్లవేళలా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే సమాజంలో వీరికి ఉన్నతమైనటువంటి స్థానం, గౌరవం ఎప్పుడు కూడా ఉంటాయండి. కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే సమస్యలకు సాధారణ పరిష్కారాలు కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిష్కారాలు అయితే వెతుక్కునేందుకై చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు మిథునము అలాగే అలాగే వచ్చేసరికి ధనుసు రాశి వారితో చాలా మంచి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలను కలిగి ఉంటారు. శనిగ్రహ ప్రభావంతో ఈ రాశి వారు చాలా విషయాల్లో మంచి ఆత్మవిశ్వాసాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంవత్సరంలో వీరికి ఉద్యోగ జీవితంలో మంచి విశ్రమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతుంది. రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే వీరి తలుపు తట్టబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే వీరికి రేపటి రోజున శ్వాసకోశ సమస్యలు, కొన్ని చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదంటే జీర్ణ సంబంధించినటువంటి సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే బాగా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొంచెం అయితే తప్పకుండా మీరైతే జాగ్రత్తగా ఉండండి. మరి అంతేకాకుండా ఎలాగో అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం అజాగ్రత్తగా ఉండకుండా మూతలేనటువంటి ఆహార పదార్థాలను తినకుండా అలాగే అది మిమ్మల్ని అనారోగ్య పాలు చేస్తుంది కాబట్టి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా మీరు చాలా దృఢంగా ఉంటారండి. అలాగే గ్రహాల నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధనలాభంలో అద్భుతమైనటువంటి ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క ప్లాన్ అన్నీ కూడా ఏదైతే మీరు ఒక ప్లాన్ వేసుకొని ఉంటారు కదా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే స్నేహితుల యొక్క సహకారము రేపటి రోజున మీరు కొంతమంది స్నేహితుల ద్వారా ఏదైనా కానీ సహాయాన్ని కోరుకుంటే తద్వారా మీకు సహాయం అనేది కూడా తప్పకుండా తీరుతుంది. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క ఉద్యోగంలో మీ పనులు పూర్తిగా చేయడంలో మహిళా సహోద్యోగుల యొక్క సహకారము మీకు బాగా లభిస్తుంది. అలాగే మీకు దగ్గర దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కూడా కోరతారు. అలాగే కానీ సమయం చాలా విలువైంది కాబట్టి మీరు వారి కోరికలు తీర్చలేరు. అలాగే వారితో టైమ్స్ అనేది స్పెండ్ చేయడానికి కొంచెం అంటే మీకు ఉన్నటువంటి సమయం లేక వారిని కొంచెం వెనుకబాటు వెడిపెడతారనమాట. అలాగే మిమ్మల్ని అలాగే చిన్న అంటే చాలా విచారపరిచినప్పుడు కూడా అంటే వారు ముఖ్యమైనటువంటి వ్యక్తులే కానీ మీరు ఏంటంటే మీకు ఉన్నటువంటి కొంచెం సమయం అలాగే తీరిక లేనటువంటి పనులు ఉండడం వల్ల వారి కోసం మేము సమయాన్ని కేటాయించలేకపోవడం వల్ల వారు మీపై కొంచెం అసంతృప్తి భావాన్ని అయితే కలిగి ఉన్నారు. అలాగే చిన్ననాటి స్నేహితులు కలుస్తారండి. మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి నిర్ణయాలు రేపటి రోజున మీకు చాలా మంచిగా అయితే అనుకూలంగా అయితే మీకైతే ఉండంగా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున విద్యార్థుల పరంగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి, ఉద్యోగాలు సంపాదించాలి అని చెప్పే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి చాలా అనుకూలంగా రేపటి రోజున ఉంటుంది. అలాగే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి మీరు రేపటి రోజున చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ ఇంటి గురించి మీకు కొంచెం ఇంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి పేపర్లు అలాంటి వాటి గురించి కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపించడం వంటి ఇంటి ప్లాట్లు కొనడము కానీ, లేదంటే ఇంటి స్థలాలు కొనుగోలు చేయటం కానీ, వీటి గురించి కొంచెం తెలియనటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించి వాటి గురించి వివరాలు అయితే స్వీకరిస్తారండి. సేకరించి దానికి సంబంధించినటువంటి ఇంటి పత్రాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా నమ్మకండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తప్పకుండా రేపటి రోజున మీరు తీసుకోవాలి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకుంటే రేపటి రోజున మీ జీవితం అనుకున్నటువంటి మలుపు అయితే తిరగబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. ఇరు కుటుంబాల నుండి మీకు మంచి రెస్పాన్స్ అనేది అయితే రేపటి రోజున మీరు కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. జీవితం అనేది అనుకున్నటువంటి మలుపులు తిరగడం వల్ల మీకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అలాగే మీరు ఊహించని విధంగా జరగడం కదా, కాబట్టి చాలా ఆశ్చర్యానికైతే గురవుతారు. అలాగే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రేపటి రోజున ఉమ్మడి వ్యాపారాలకు సంబంధించినటువంటి నిర్ణయాలను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటి వ్యవహారాలు కొంచెం దూరంగా ఉండటం అయితే మంచిది. భాగస్వాములు మిమ్మల్ని కొంచెం పావుగా వాడుకోవడానికి ప్రయత్నించినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణంగా మీకు కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేసి చేయాలని చెప్పి చూస్తారండి. కాబట్టి అవసరమైనటువంటి వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి, డబ్బులు వృధాగా ఖర్చు చేసుకోకండి. అలాగే మీ ఆహారం గురించి తగినటువంటి జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు ఈ భోజనాన్ని అస్సలు మాను మానుకోకండి. అలాగే అనవసరంగా మీరు రేపటి రోజున కొన్ని చిన్న చిన్న విషయాలు భావోద్వేగాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. చాలా రోజులు అంటే మీకు దూరమైనటువంటి బంధాలు దగ్గరకు రావడం కానీ, లేదంటే ఎవరైనా మీతో మాట్లాడుకున్నటువంటి స్నేహితులు కానీ వాళ్ళు తిరిగి మరలా మీతో మాట్లాడడం కానీ ఇలాంటివి జరగడం వల్ల కొంచెం మీరైతే భావోద్వేగానికి గురవక తప్పదు. అలాగే మీరు కొంచెం కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే మీరు మీ అభిప్రాయాలు కూడా వ్యక్తపరచడానికి మీ స్నేహితులు కానీ, లేదంటే మీరు దూరం చేసినటువంటి బంధాన్ని మరలా రిసీవ్ చేసుకున్న తర్వాత వారితో ప్రత్యేకించి ఏదైనా మాట్లాడడానికి కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలాగే వారిని కలుసుకొని వారి నుండి తగినటువంటి కొన్ని జీవితం పట్ల తగినటువంటి సలహాలు సూచనలు కూడా తీసుకుంటారు. అలాగే వారితో కలిసి చక్కగా టైం అనేది కొంచెం సేపు మీరైతే స్పెండ్ చేస్తున్నారని కూడా చెప్పవచ్చు.
అంటే మీరు చాలా కాలం మనసును ప్రశాంతంగా చాలా రోజుల తర్వాత అయితే ఆ బంధాన్ని తిరిగి మరలా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి ఆనందం అయితే మీ ఫేస్లో రేపటి రోజున కనిపిస్తుంది. ఇక అలాగే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండటానికి చక్కగా మీరు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతమావళి చదువుకోవడం వల్ల కూడా, అమ్మవారి యొక్క కుంకుమ చేసుకోవడం వల్ల, అమ్మవారికి సంబంధించినటువంటి తీపిని నైవేద్యంగా పెట్టడం వల్ల ఇటువంటివన్నీ కూడా చేసుకొని కనకధార స్తోత్రం తప్పకుండా రేపటి రోజున మీరు పారాయణ చేయండి. అలాగే మీ యొక్క ఇష్టదేవత ఆరాధన కూడా చేసుకోండి. ఏదైతే మీ ఇష్టదేవత అంటే మీ కులదేవత యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మీకు అన్ని పనుల్లో కూడా విజయం అయితే కలుగుతుంది. మీ మనసు అనేది రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి అన్ని అనుకూలంగా రేపటి రోజున అయితే సజావుగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆ విధంగా ప్రేమికులకు మాత్రము రేపటి రోజున చాలా అనుకూలమైన రోజులుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ప్రేమను వ్యక్తపరిచేందుకు ఇరు వర్గాల మధ్య కూడా అంటే ఇరు కుటుంబాల మధ్య కూడా చక్కగా మీకైతే మంచి రెస్పాన్స్ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. జీవితం అనేది ఇంత చక్కగా ఇంత ఈజీగా మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి కలలో కూడా అనుకూలంగా చెప్పి చాలా ఆనందిస్తారు. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయండి. మరి తెలిస్తే కనుక కుంభరాశి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.